Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో jonna idli ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం, ఇంకేం కావాలి చెప్పండి. చాలా టేస్టీగా వస్తుంది. మనం జనరల్గా రవ్వతోనో లేదంటే బియ్యంతోనో ఇడ్లీ చేసుకుంటూ ఉంటాం కదా, కానీ అలా కాకుండా ఇలా జొన్నలతో ఇడ్లీ చేసుకోండి, చాలా చాలా హెల్దీ కూడా. చెప్పాలంటే డయాబెటీస్ అంటే షుగర్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినేసేయచ్చు. అయ్యో ఇడ్లీ తింటున్నాము అన్న గిల్టీ కూడా ఉండదన్నమాట. అంతా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. jonna idli కోసం ఒక గిన్నెని తీసుకుని అందులో ఒక కప్పు వరకు మినపగుళ్ళని తీసుకోండి. అలాగే వేరొక గిన్నెని తీసుకుని అందులో 2 కప్పుల వరకు జొన్నలు తీసుకోండి. దీనికి జొన్న రవ్వ కానీ జొన్న పిండి కానీ ఏం అవసరం లేదు, హ్యాపీగా జొన్నలతో చేసేసుకోవచ్చు, తెల్ల జొన్నలే అనమాట. ఇప్పుడు వీటిని శుభ్రంగా నీళ్ళతో 2-3 సార్లు బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత పప్పు అలాగే జొన్నలు రెండు మునిగేంత వరకు నీళ్ళని పోసుకుని ఒక 4 గంటల పాటు నానపెట్టుకోండి. జొన్నలు అనేవి టైం ఉంటే 6-7 గంటలు నానపెట్టుకున్నా కూడా పర్వాలేదు, కనీసం 4 గంటలు అయితే ఖచ్చితంగా నానపెట్టుకోవాలి. సో ఈ విధంగా ఒక 4 గంటల పాటు నానిన తర్వాత గ్రైండర్లో గ్రైండ్ చేసుకుంటే ఇడ్లీలు అనేవి బాగా సాఫ్ట్గా వస్తాయి. లేదు మిక్సీలో వేసుకుంటాము అని అనుకుంటే కొంచెం చల్లటి నీళ్ళని పోసుకుని గ్రైండ్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే బాగా సాఫ్ట్గా వస్తుంది పిండి, బాగుంటుంది కూడా టేస్టు. నేను గ్రైండర్లోనే చేస్తున్నానని చెప్పి మామూలు నీళ్ళే పోసాను. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, పప్పు గ్రైండ్ అయిన తర్వాత ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 5 లేదా 7 నిమిషాల్లో చక్కగా మనకి ఈ విధంగా వస్తుంది. మరీ ఎక్కువసేపు కూడా పిండిని గ్రైండ్ చేయొద్దు, అప్పుడు హీట్ ఎక్కువ అవుతుంది, ఆ వచ్చిన పొంగు కూడా తగ్గిపోతుంది అనమాట. మీరు చూడొచ్చు, నేను పట్టుకుంటే సాఫ్ట్గా దూదిలాగా ఎలా ఉందో పిండి, ఇలా ఉండాలి. అలా ఒత్తుతున్నా కూడా పైకి కిందికి ఊగుతుందా, అలా ఉండాలి. అప్పుడు మంచిగా పొంగుతాయి కూడా ఇడ్లీలు. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టుకున్న జొన్నల్ని కూడా ఇదే విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ నీళ్లు పోసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. జొన్నలు ఏంటంటే కొంచెం హార్డ్గా ఉంటాయి కాబట్టి కొంచెం నీళ్లు పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి, లేదని అంటే అడ్డం పడిపోతుంది అనమాట. సో జాగ్రత్తగా కొద్ది కొద్దిగా వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు జొన్నలు కూడా గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా కాస్త బరకగా గ్రైండ్ చేసుకోండి, బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవద్దు, మరి రబ్బర్ లాగా ఉంటాయన్నమాట ఇడ్లీలు. అందుకోసం కొద్దిగా రవ్వ తగిలేటట్లు అలా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా తీసేసి మనం ముందుగానే పప్పు వేసుకున్నాం కదా, అందులో వేసుకుని కలుపుకోండి. ఇలా రెండు సపరేట్ సపరేట్గా ఎందుకు గ్రైండ్ చేసుకోవాలి అంటే ఇడ్లీలు సాఫ్ట్గా రావడానికి. రెండు కలిపేసి గ్రైండ్ చేస్తే అంత సాఫ్ట్గా రావు, అందుకోసం. నాకు ఇక్కడ పిండి గిన్నె నిండా వచ్చేసింది, అందుకే నేను వేరొక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఎప్పుడు కూడా పిండి పులియ పెట్టేటప్పుడు కాస్త ఖాళీగా ఉండేట్టు చూసుకోవాలి, లేదంటే పిండి ఓవర్ఫ్లో అయిపోయి గిన్నె నుండి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీని మీద మూతను పెట్టుకుని ఒక 8 గంటల పాటు అలా పక్కన పెట్టుకోండి. అట్లీస్ట్ ఒక 6 గంటలైనా ఖచ్చితంగా పక్కన పెట్టుకోవాలి, లేదంటే ఇడ్లీలు అనేవి సాఫ్ట్గా రావు, రబ్బర్ లాగా సాగుతాయి అన్నమాట. అందుకోసం ఇక్కడ నేనైతే ఓవర్ నైట్ పక్కన పెట్టేశాను. నైట్ అంతా పెట్టిన తర్వాత ఉదయానికి చూసారా పిండి ఎంత చక్కగా పులిసిందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోండి పిండిని పైనుంచి కింద దాకా. నెక్స్ట్ ఇందులో మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి.
ఇక్కడ నేను కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేయడానికి కొంచెం నీళ్ళు పోసాను. పిండి కొంచెం థిక్గా ఉందన్నమాట, అందుకోసం నార్మల్ ఇడ్లీ పిండి ఎలా అయితే ఉంటుందో అలా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇడ్లీ ప్లేట్ని తీసుకుని వాటికి కొద్దిగా నూనెని అప్లై చేసుకోండి, సో that తీసేటప్పుడు ఈజీగా వస్తాయి. లేదంటే నీళ్ళతో తడుపుకున్నా కూడా ఓకే. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఇడ్లీ పిండిని ఇలా ఇడ్లీ ప్లేట్లలోకి వేసుకోండి. ఫుల్గా వేసుకోవద్దు, 3/4 వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కొంచెం పొంగి ఇడ్లీలు పైకి పొంగుతాయన్నమాట. ఇలా ఇడ్లీ ప్లేట్లు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోండి. మీరు చూస్తే ఇడ్లీ ఉన్న వైపు కింద హోల్స్ ఉండాలి, అలా అరేంజ్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే అన్ని వైపులా కూడా ఈవెన్గా కుక్ అవుతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ఇడ్లీ కుక్కర్ని పెట్టుకుని అందులోకి నీళ్ళని పోసుకోండి. ఒక 2 గ్లాసులు పోసుకుంటే సరిపోతుంది. నీళ్ళు ఈ విధంగా మరిగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీ ప్లేట్ని ఇందులో పెట్టేసుకుని మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో 15 నిమిషాలు, లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉండనివ్వండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక్క 2 నిమిషాలు ఆగి ఇడ్లీ సర్వ్ చేసుకోవడమే. అలా వేడి మీద తీస్తే ఇడ్లీ అనేవి రావన్నమాట. కాస్త వేడి తగ్గిందంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఈ jonna idli ఉడకడానికి ఏంటంటే కొంచెం టైం పడుతుంది. నార్మల్ ఇడ్లీ ఒక 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది, కానీ jonna idli ఉడకడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది అంతే. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయాయో. ఇప్పుడు నేను మీకు సర్వ్ చేసి చూపిస్తున్నాను. ఏదైనా ఒక షార్ప్గా ఉండే స్పూన్ తీసుకుని ఇలా చుట్టూ తిప్పేసేసి తీసేసేయండి, ఈజీగా వచ్చేస్తాయి. చాలా చాలా హెల్దీ కూడా. నేను ముందు చెప్పినట్టుగా ఈవెన్ షుగర్ ఉన్న వాళ్ళు కూడా గిల్టీ లేకుండా హ్యాపీగా తినేసేయచ్చు. అండ్ మీరు వీటిని సర్వ్ చేసుకునేటప్పుడు కొంచెం కారంగా ఉండే చట్నీతో సర్వ్ చేసుకోండి, అప్పుడే మీకు టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. జొన్నలు కదా కాస్త చప్పగా ఉంటాయి, తినబుద్ధి కాదు అని అనుకునే వాళ్ళు కొద్దిగా కారంగా చేసుకున్నారంటే చట్నీ అద్భుతంగా ఉంటుంది. ఏ చట్నీ అయినా పర్వాలేదు, లేదంటే ఊరగాయ పచ్చడి ఉంటే ఊరగాయ పచ్చడితో కూడా హ్యాపీగా తినేసేయచ్చు. చూసారు కదా ఎంతో హెల్దీగా టేస్టీగా jonna idli ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అండ్ వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. హెల్దీ రెసిపీ అందరూ ట్రై చేయాలి కూడా. మరిన్ని yummy and tasty healthy recipes కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.